Frame
Colour photo.
Colour photo అంత క్లాసీ ఫిలింకి ఎట్లా వెళ్ళారు అసలు? అంటే అఫ్కోర్స్ రోజు చెప్పేవాడిని, నీలో టాలెంట్ ఉందా నువ్వు వేరే చేయవయ్యా అంటే నా మాట వినేవాడివి కాదు.
ఆ!
కానీ తర్వాత నీ టాలెంట్ నాకు తెలియకుండా చూపించేసి
అవును. అవును. <laughs> నాకు కలర్ ఫోటో హృదయకాలేయం డ్యామేజే చేసింది సార్ యాక్చువల్లీ. అంటే అటు సైడ్ ఛాన్సుల సైడ్ యాక్చువల్ చెప్పాలంటే. అక్కడ మళ్ళీ ఎప్పుడైతే ఎవరైతే హీరోలు దొరకలేదని సినిమాలు స్టార్ట్ చేశానో, ఈ సినిమాలు ఇవి చేసిన తర్వాత అసలు పోయింది యాక్సెస్. అప్పుడు ఎందుకో ఒక డెసిషన్‌లో ఈ 2 కథలు పిక్ చేసుకున్నాను సార్. కలర్ ఫోటో, బేబీ. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి అని, ఒకటి ప్రొడ్యూస్ చేసి ఒకటి డైరెక్షన్ చేద్దాము అనే ఫీలింగ్‌లో కలర్ ఫోటో కేవలం మర్యాద కోసమే సార్ తీసింది. ఎట్లాగో హీరో రారు మనకి, ఓ చిన్న హీరో. దీంట్లో కూడా బేబీలో కూడా ఒక ఇద్దరు కొత్త వాళ్ళు అప్పుడు అనుకున్న టైంలో. ఆ మర్యాద కోసం తీసాము. దాన్ని నిజంగా దానికి తగ్గట్టే నేషనల్ అవార్డు వచ్చింది.
నేషనల్ అవార్డు వచ్చింది.
ఐడియా అనేది మాత్రం ఒక నా రియల్ లైఫ్లో జరిగిన మా వైఫ్ది నాది ఏదైతే స్టోరీ ఉందో అదే అంతే.
నీ ప్రేమ కథ. But super super film. ఇమీడియట్గా బేబీకి వచ్చేటప్పటికి డైరెక్ట్ చేసాం. మళ్ళీ డైరెక్ట్ మధ్యలో ఎందుకు అది ఎందుకు డైరెక్ట్ చేయలేదు కలర్ ఫోటో?
కలర్ ఫోటో నేను డైరెక్షన్ చేద్దామని స్టార్ట్ చేశాను సార్. తర్వాత బేబీ అది రెండు ఒకటేసారి వర్క్స్ స్టార్ట్ అయినాయి. సో నాకు సందీప్ బాగా క్లోజ్ ఫ్రెండ్ ఉండే అప్పుడు ఆ టైంలో. సందీప్, సుహాస్ వీళ్ళందరూ. సో తనతో తను మంచి రైటింగ్ అంతా చాలా బాగా రాస్తాడు సార్ యాక్చువల్లీ.
Okay okay.
So నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, డైలాగులు బాగా రాస్తాడు మనోడు అనేది. కంప్లీట్లీ ఇంకా తనకి ఇచ్చేసాను అప్పుడు ప్రాజెక్ట్.
సో డైలాగ్ కూడా అతనే రాశాడు, కథ మనది.
డైలాగ్స్ అతను రాశాడు. స్క్రీన్ కథ నాది ఉంటుంది.
ఇది బేబీ ఎవరినో రాశారు, మొత్తం నీది కథ, మాటలు అన్నీ నీయే.
లేదు, బేబీ కంప్లీట్లీ నాది. కథ, స్క్రీన్ ప్లే, మాటలు.
బేబీలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నా ఉద్దేశంలో ప్రేమ హృదయానికి సంబంధించింది, సెక్స్ బాడీకి సంబంధించింది, పెళ్ళి ఇంకో దానికి సంబంధించింది అనే ఉద్దేశమా, లేకపోతే మనిషికి వేరువేరేగా ఉంటాయని అసలు ఆలోచన ఏంటిది? నేను
ఎంటైర్ సినిమాలో నేను చాలా విషయాలు చెప్పాను, కానీ ఇదే చెప్పాలని బేబీలో అలా అనుకుని ఏం చేయలేదు సార్ యాక్చువల్లీ. నేను ఏంటంటే ఫస్ట్ లవ్ అనేది చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, అది అంత ఈజీగా మర్చిపోవటం అనేది కుదరదు అనే థాట్తో ఈ సినిమా స్టార్ట్ చేశాను సార్. అంతే. దాంట్లో రకరకాల విషయాలు చెప్పాను నేను. లైక్ ఫాదర్ లవ్ అప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు <laughs> అంటే అల్టిమేట్గా ఏం చెప్పాలి అనేది మాత్రం ఫస్ట్ లవ్ గురించి అన్నట్టుగానే చెప్పాను సార్.
అద్భుతం, చాలా మంచి అద్భుతాలు చాలా చెప్పారు.
అంతే.
అదే, బట్ ఫస్ట్ లవ్వే కదంటే నాకు అర్థమైంది ఏంటంటే లవ్కి సెక్స్కి సంబంధం లేదు అనేది అనిపించింది నాకు సినిమా చూసినాక.
అంటే ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కాదన్న, ఒకవేళ ఆ అమ్మాయి కొన్ని పరిస్థితుల్లో మారి ఉండదు, నీ కథలో ఒక రకం పరిస్థితుల్లో ఆ అమ్మాయి కానీ ఇంకొక కొన్ని పరిస్థితుల్లో రేప్ అయ్యి ఉండొచ్చు, తెలియకుండా ఆ అమ్మాయి ఇష్టం లేకుండా జరిగి ఉండొచ్చు.
అవును. అవును.
నువ్వు ప్రేమించిన వాడిని ఆ అమ్మాయి క్షమాగారు గుణం ఉండాలి.
అవును.
నేను క్షమించలేనప్పుడు ప్రేమ కదా, అంటే సెక్స్ కోసం నువ్వు ప్రేమించావా అనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా. అంటే అలాంటి ఉద్దేశం ఏమన్నా ఉందా అసలు మనం చెప్పదలుచుకున్నామా?
లేదు. లేదు. నేను ఇక్కడ ఈ సినిమాని బయట సొసైటీలో ఎంత రియాలిటీ ఏంటి అనేది, అంటే సినిమాటిక్‌గా అయితే అతను నిజంగా క్షమించాలి అమ్మాయిని. అసలు అట్‌లీస్ట్ అమ్మాయి వర్షన్ వినాలి.
వినాలి.
అర్థం చేసుకోవాలి.
అవును అవును,
కానీ ఆ పనులన్నీ ఏమి చేయడు. సో, ఇదే పని బయట 90% ఇదే చేస్తారు.
జరుగుతుంది.
ఇదే చేస్తారు. ఇదే జరుగుతుంది. సో, నేను ఈ సినిమాని మాత్రం ఆ సినిమాటిక్ వేలో ఎళ్ళకుండా బయట ఏది జరుగుతుందో ఆ రియాలిటీ చూపిద్దామని చేశాను సార్ అంతే.
నువ్వు రియాలిటీ చూపించావు కానీ అట్ the same time ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తున్నాను చెప్తుంది కానీ నా బాడీ చెడిపోయినా కానీ నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నీకోసం ఉన్నాను నేను చెప్తుంది కదా.
అవును.
అంటే నువ్వు మళ్ళీ రియాలిటీలో ఉండలేదు కరెక్ట్ అనుకుంటే, రియాలిటీలో అయిపోయినాక ఆ అమ్మాయి మర్చిపోయి ఇంకోటి దగ్గరికి మూవింగ్ ఆన్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్ ఎక్కువ వచ్చి మెజారిటీ. నువ్వు చెప్పే లెక్క ప్రకారం
ఆ అమ్మాయి మొదటి నుంచి చాలా స్ట్రాంగ్‌గా వాడినే ప్రేమించింది.
ప్రేమించింది,
అసలు వీడిని ఎప్పుడు ఏ రోజు ప్రేమించలేదు.
వీడిని ప్రేమించలేదు, వాడినే ప్రేమించానని చెప్తుంది, మళ్ళీ వచ్చి చెప్తుంది కదా, నేను చెడిపోయినా కానీ నీతోనే ప్రేమించాను, వాడితో ఏదో ఒక క్షణం అట్ట అయింది తప్ప నేను ప్రేమించాను, నువ్వు నాకు కావాలంటాను, వీడు కాదంటాడు.
ప్రేమించ ఆ! ప్రేమించాను అంతే. అవును. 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 మామూలుగా రియాలిటీలో మీరు చెప్పేదాన్ని ఆ!
రియాలిటీలో నేను చెప్పేది వాళ్ళు ఇంకెందుకు అయిపోయింది వాళ్ళతో కానీ అయిపోయిందని వర్గీకరణం లాగా ఈ సెక్షన్ అయిపోయింది ఆ సెక్షన్కి వెళ్దాం అనే ఫీలింగ్
అవును. లేదు మరీ అంటే ప్రేమలు జెన్యూన్‌గానే ఉన్నాయి సార్ యాక్చువల్లీ. దాంట్లో అయితే ఏది లేదు.
ఉంటాయి. ఉన్న కథలు చాలా ఉన్నాయి, మనకు తెలిసిన కథలు, ఇవి మనకు తెలియని కథలు, ఇవి నువ్వు చెప్పే మనకు తెలియని కథలు, తెలియని కథలు కాదు అవి బయటికి రావు.
అంతే. <laughs>
అంతకంటే ఏం లేదు, బయటకు వచ్చినా ఇంకో రకంగా వస్తాయి.
అవును. అవును. వస్తాయి.
అదే ఇట్లాగే రావాలి అనే రూల్ ఏం లేదు కదా, రకరకాలుగా వస్తాయి.
అదేనా లేదు.
మళ్ళీ కొత్త కథలు ఏం చెప్తున్నావు ఈసారి, ఏం చెప్పదలుచుకున్నావు?
ఇప్పుడు 2 సినిమాలు అనౌన్స్ చేశాను సార్ యాక్చువల్లీ. ఒకటి ఆనంద్ వైష్ణవి సేమ్ కాంబినేషన్‌లో ఒకటి. తర్వాత హారిక అలేఖ్య అని మరో ఇంకో సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ తను, సంతోష్ శోభన్ వాళ్ళిద్దరితో కలిపి ఒకటి. 2 ప్రేమ కథలే. ఒకటి బేబీ ఆన్ ప్రొడక్షన్‌లో దాంట్లో రాసుకున్నాను. సో, ఆనంద్‌కి విపరీతంగా నచ్చిందనమాట ఆ టైంలో. సో, ఫాలో అప్ ఫిల్మ్‌గా ఇప్పుడు చేసిన 'గమ్ గమ్ గణేష' రిలీజ్ తర్వాత ఉంటాయి కదా నాకు కూడా అన్నట్టుగా తీసుకున్నా. 2 బెస్ట్ లవ్ స్టోరీస్ సార్. చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నాను.
ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో మనం తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా సాధ్యమైనంత వరకు హిందీ వాళ్ళకి బాంబే వీళ్ళు ఎత్తుక్కుంటూ వస్తాం. కొంచెం మీ హృదయకాలేయంలో కన్నడ అనుకుంటా అమ్మాయి, తెలుగు అమ్మాయి.
మరి తెలుగు, కన్నడ.
సో అసలు వీళ్ళు ఎట్ట మీరు తెలుగు వాళ్ళనే పెట్టి ఎలా తీద్దాం అనుకుంటున్నారు, ఎందుకు బాంబే వాళ్ళకి వెళ్ళట్లేదు? మీరు వెళ్ళలేదా లేకపోతే అక్కడ దొరక వీళ్ళే దొరికారు బెటర్ అనుకున్నారు?
ఫస్ట్ సినిమాకి దొరకలేదు సార్. అంటే సంపు పక్కన చేయడానికి ఎవరు ఒప్పుకోలేదు. కానీ అమ్మాయి తెలుగు అమ్మాయే.
దాని తర్వాత ఇంక తర్వాత నుంచి తెలుగు దీంట్లో వెళ్ళాను సార్. అంటే ఫస్ట్ అసలు ఆప్షన్స్ తక్కువ ఉంటాయి సార్ మనకి, అందుకనే వెళ్తారేమో. అంటే తెలుగు అమ్మాయిలు గట్టిగా చూస్తే ఒక 20 మంది ఉంటారు, 20-25 మంది అంతే. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత హ్యూజ్ నెంబర్ బయటకు వస్తుంది. కానీ ఫస్ట్ నేను చెప్పేది, ముందు నేను డైలాగ్ బేస్డ్ సినిమాలు రాస్తాను సార్. డైలాగులే మెయిన్ అన్నట్టుగా సినిమాలు ఉంటాయి. దానికి డబ్బింగ్తో అచీవ్ చేయటం అనేది ఇంపాసిబుల్. అసలు సీన్ బాగా వచ్చిందా లేదా మానిటర్లో వాళ్ళు ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతుంటే అసలు నాకు ఎక్కదు ముందు చూడడానికే.
<chuckles>